హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మా వీడియోలో కమల్ అంటే లోటస్, తామర పువ్వు మధ్యలో శివాలయం ఎలా నిర్మించారు, శివాలయం చుట్టూ ఉన్న దేవుళ్ల గురించి ఈరోజు మా వీడియోలో తెలుసుకుందాం. లోటస్ టెంపుల్ పేరు చెప్పగానే ముందుగా గుర్తుకు వచ్చే పేరు దేశ రాజధాని అయిన ఢిల్లీ. ఢిల్లీని సందర్శించే పర్యాటకుల జాబితాలో లోటస్ టెంపుల్ ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఢిల్లీలోనే కాదు, తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్లో కూడా ఓ లోటస్ టెంపుల్ ఉంది, తెలుసా మీకు? ఈ టెంపుల్ని కమల్ ధామ్ ఆలయం అని కూడా పిలుస్తారు. హైదరాబాద్లోని హిమాయత్ సాగర్కి సమీపంలో ఈ ఆలయం ఉంటుంది. మెహదీపట్నం నుంచి ఈ ఆలయానికి పదకొండు కిలోమీటర్ల దూరం అవుతుంది. ఈ మందిరాన్ని సందర్శించడానికి ఎటువంటి ప్రవేశ రుసుము లేదు. ఈ ఆలయం అందమైన శిల్పకళను కలిగి ఉంది. లోటస్, కమల్ అంటే తామర పువ్వు. అందువలన ఈ ఆలయాన్ని లోటస్ టెంపుల్ అంటారు. ఎందుకంటే ఒక పెద్ద తామర పువ్వు మధ్యలో శివాలయం ఉంది. అందులో స్వామినారాయణ్ విగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. శివాలయం చుట్టూ గణపతి, విష్ణువు, మాతా పార్వతి, సూర్యదేవుల వంటి దేవతలే కాక ఇంకా రాధాకృష్ణుడు, సీతారాముడు, బాలాజీ, హనుమంతుడు, నరసింహస్వామి వంటి దేవతలు కూడా కొలువై ఉన్నారు. ఈ ఆలయం స్వామినారాయణ గురుకుల్ సమీపంలో ఉంది. చిలుకూరు బాలాజీ ఆలయాన్ని సందర్శించుకునేవారు ఈ ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. ఎందుకంటే చిలుకూరు బాలాజీ ఆలయం హిమాయత్ సాగర్ సర్కిల్ నుండి కుడివైపుకు వెళ్తే వస్తుంది. కుడివైపు కాకుండా అలాగే స్ట్రేట్ కొంచెం ముందుకు మొయినాబాద్ రూట్లో వెళితే లోటస్ టెంపుల్ ఉంటుంది. లోపలికి కాకుండా రోడ్డుపై ఉండడం వలన మనకు ఈజీగా గుడి కనిపించేస్తుంది. వెళ్ళేప్పుడు చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళినా కానీ రిటర్న్లో వచ్చేప్పుడు మాత్రము లోటస్ టెంపుల్ని దర్శించుకునే వెళ్తారు. ఎందుకంటే అక్కడ అందరి దేవతల దర్శనం అవుతుందని. ఈ ఆలయం పచ్చని పరిసరాల మధ్య అద్భుతమైన శిల్పకళను కలిగి ప్రశాంతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి నిర్మాణం కూడా చూడవచ్చు. ఇక్కడ కూర్చోడానికి స్థలాలు కూడా ఉన్నాయి. ఆలయ సముదాయానికి పక్కనే యజ్ఞశాల మరియు గోశాల ఉన్నాయి. ఇక్కడ అనేక ఫుడ్ కోర్టులు కూడా ఉన్నాయి. శివుడికి అభిషేకం చేసే సమయానికి మేము అక్కడ ఉండటం వలన మాకు కూడా శివాభిషేకం చేసే అవకాశం లభించింది. అందులో ఆ రోజు సోమవారం కావడం ఇంకా విశేషం. ఎవరైతే ఇంకా ఈ టెంపుల్ని దర్శించుకోలేరో ఆలస్యం ఎందుకు, మా వీడియో చూడగానే వెళ్ళి దర్శించుకోండి మరి. బాయ్.